To S S C Media One channel.
Sai family members అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్, కొత్తగా పెళ్లి చేసుకున్న కొడుకుకు ఒక తల్లి చెప్పిన ఐదు ముఖ్య విషయాలు. ప్రతి తల్లి ఇలాగే చెప్పగలిగితే అంతా శుభమే కదా. నీ భార్యను ఎప్పుడూ అమ్మతో పోల్చవద్దు. ఎందుకంటే మీ అమ్మకు ఇరవై సంవత్సరాల అనుభవం ఉంది. నీ భార్యకు నీలాగే ఇది కొత్త అనుభవం. నిన్ను నేను ఎలా పెంచానో తనని వారి తల్లిదండ్రులు అలాగే పెంచి ఉంటారు కదా. తనకు అలవాటు అయ్యేదాకా నువ్వే మంచిగా చూసుకో. తప్పకుండా తను కూడా మంచి గృహిణిగా, మంచి తల్లిగా బాధ్యతలు నెరవేరుస్తుంది. నీ భార్యను ఒక మంచి స్నేహితురాలిగా భావించి అన్ని విషయాలు తనతో పంచుకో. నీ తల్లికి నిన్ను చూసుకోవడమే పని. నీవు మమ్మల్ని, నీ భార్యను కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. మీరిద్దరూ ఒకరి ఇష్టాలను ఒకరు తెలుసుకొని ప్రేమగా ఉండాలి. నీతో సమానంగా తనని చూసుకో. నీ జీవితంలో నువ్వు తీసుకోబోయే నిర్ణయాలను ఆమెతో కూడా చర్చించి తీసుకో. నీ మంచి చెడుల్లో నీకు జీవితాంతం తోడుగా తనే ఉంటుంది. పుట్టింటి నుంచి వచ్చిన ఆ అమ్మాయికి ఇక్కడ పద్ధతులు, అలవాట్లు కొత్తగా ఉంటాయి. తనని నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి. కాస్త మోమాటంగా ఉండవచ్చు. నువ్వే తనకి తోడుగా ఉండి తను సంతోషంగా ఉండేటట్లు చెయ్యి. నీ భార్యను మాకంటే ఎక్కువగా నువ్వే ప్రేమించాలి. ప్రేమించడానికి వయసుతో పనిలేదు. చిన్న చిన్న సర్ప్రైజులు, కానుకలు ఇచ్చి తనని సంతోషంగా ఉండేలాగా చూసుకో. వారాంతంలో బయటికి తీసుకువెళ్ళు. పుట్టింటికి తనతో కలిసి వెళ్ళు. నీలాంటి భర్త, మాలాంటి అత్తమామలు లభించడం తన అదృష్టం అని చెప్పుకునేలా మనమందరం ప్రవర్తిద్దాం. ఇవన్నీ నేను మీ నాన్న దగ్గర పొందాను, అనుభవిస్తున్నాను కూడా. నా అనుభవాలను నీతో చెప్పుతున్నాను. నువ్వు కూడా మీ నాన్నలా ప్రతి విషయంలోనూ జాగ్రత్తగా ఉంటూ, నువ్వు సంతోషంగా ఉంటూ మమ్మల్ని సంతోషంగా ఉంచుతావని నమ్ముతున్నాను. నిండు నూరేళ్లు ఆనందంగా మీరు జీవించాలని కోరుకుంటున్నాను. ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు. Thank you, thank you to all. Me Shivasai group.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.